ఈరోజు మెడికల్ కాలేజీలపై పోస్టర్లు రిలీజ్ చేసేదానికి ఇక్కడికి ఇచ్చేసిన YSRCP కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజలకు విద్యని, వైద్యాన్ని దూరం చేస్తూ పోతున్న ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేదాని కొరకై మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఈ నెల 12వ తేదీన నియోజకవర్గంలో సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వంలో ఇక్కడ పెద్ద బ్రహ్మాండమైన ర్యాలీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీకి అనుకూలంగా పెద్ద ర్యాలీ నిర్వహిస్తున్నారు. వారి ఆదేశాల మేరకు ఇక్కడ 50 మంది కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మెడికల్ కాలేజీలని మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వాన్ని మెడ వంచి ఈ ప్రభుత్వాల్లో ఈ తీసుకున్న తప్పుడు నిర్ణయాల్ని ప్రజలు తెలియజేసి ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండించి మళ్ళీ కూడా ఈ జగన్మోహన్ గారు తీసుకున్న మెడికల్ కాలేజీలని మళ్ళీ పునఃప్రవేశించాలని, వాటిని రద్దు చేయకుండా కాపాడే బాధ్యత ప్రజలందరూ, కార్యకర్తలందరూ తీసుకొని దీన్ని తీవ్రంగా ఖండించి మేము దీన్ని ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలకు మీరు ఇచ్చిన, జగన్మోహన్ గారు ఇచ్చిన అభివృద్ధిని మీరు దూరం చేస్తూ ప్రజల్ని ఏమి చేయాలనుకుంటారో మీరు మీ ఉద్దేశం అర్థం కావట్లేదు. మీరు చేసే పరిపాలన చూస్తుంటే ప్రజలకి మోసం చేసే తప్ప ప్రజలు న్యాయం చేసే విధంగా ఎక్కడా కనబడలేదు. మీరు వచ్చిన తర్వాత, నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఏదన్నా ఒక్క పథకాన్ని ప్రవేశపెట్టారా? ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏమైనా పెట్టారా? ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే పథకాలనే మీరు ఈరోజు పేరు మార్చి, రంగు మార్చి ప్రజల్ని మోసగించి మభ్య పెడతారు కానీ అంతకుమించి ఇంకేం లేదు. మీరు ఖచ్చితంగా ప్రజలకే మెడికల్ కాలేజీలని రద్దు చేస్తే మాత్రము తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ప్రజలు
ప్రైవేట్ పరం.
ప్రైవేటు పరాన్ని మీరు మానుకొని ప్రభుత్వం కాలేజీలే మాకు కావాలి, ప్రైవేటు పరం మాకు వద్దు, గవర్నమెంట్ కాలేజీలే మాకు వద్దు అని ప్రజల్లో నినాదాన్ని తీసుకొస్తున్నాం. మేమందరం కూడా దీన్ని కోటి సంతకాల విషయంలో ప్రతి ఒక్కరూ కోటి సంతకాలు సేకరించి గ్రామ గ్రామం నుంచి అన్ని సేకరిస్తూ ఉన్నారు.
కోటి సంతకాల సేకరణ.
ఇవన్నీ కూడా గవర్నర్ గారికి సమర్పించి గవర్నర్ గారు ఆలోచించి ప్రజల్లో ఈ ఒక పెద్ద ఉద్యమంగా తయారైంది. ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలని గవర్నర్ గారు అయితేమి ఎవరైతే కూడా ఆలోచించి ప్రజల పరిపాలన అందించాలి కానీ ప్రజల్ని నడ్డిమించే విధంగా పరిపాలన అందించడం కరెక్ట్ కాదని నేను తెలియజేసుకుంటూ ఇంకా మాట్లాడిన పెద్దలున్నారు, మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.